సాతి కొంగలాగా ఉంటుంది.
బీదా రవిచంద్ర గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
రా వెనక్కి, నువ్వు వెనక్కి రా. వారనమ్మా.
నేను మీకంటే పొడుగున్నాను.
ఈరోజు ఇటువంటి పరిస్థితికి ఈ గ్రామానికి రావాల్సి వస్తుందని ఊహించుకోలేదు. మొదటిసారి ఈ ఊర్లోకి నేను అడుగుపెట్టినప్పుడు సుబ్బానాయుడు అన్న నన్ను, మేడం ఇద్దరిని కూడా ఇక్కడ ఊరేగింపులో ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా ప్రతి ఇంటి మనిషిని కూడా చూపించి వీళ్ళు పలానోళ్ళు మనోళ్ళు, పలానోళ్ళు మనోళ్ళు అని చెప్పి ఇవన్నీ కూడా ఈ రోడ్లోనే ఊరేగింపులో రావడం, ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఊరి మళ్ళీ గ్రామానికి రావాల్సి వస్తుంది. చాలా దురదృష్టకరం. చాలా పెద్ద మనిషి అతను. పార్టీలో 83 నుంచి పార్టీ స్టార్ట్ చేసిన రోజు నుంచి పార్టీలో కార్యకర్తగా మొదలయ్యి ఈ ఏరియా లీడర్గా, ఉపాధ్యక్షుడిగా పార్టీకి సేవలు చేస్తూ పార్టీ పవర్లో లేనప్పుడు ఈ ఏరియాలో అతనే ఒక లీడర్గా ప్రతి ఒక్కరికి కూడా సహాయపడుతూ నిలబడిన వ్యక్తి. ఈరోజు భానుచంద్రన్ చూస్తే వయసు 39 సంవత్సరాలు. రవీంద్ర అన్నకి ఇటువంటి ఘోరమైన పరిస్థితి ఎందుకని ఏర్పడిందో కూడా చాలా బాధాకరం. భగవంతుడు ఈ ఫ్యామిలీని ఖచ్చితంగా కోల్పోయారు, కానీ ధైర్యంగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలా అని కోరుకుంటున్నాను. మా వంతు ఎప్పుడైనా ఏదన్నా మేము చేయాల్సింది ఉంటే ఖచ్చితంగా ఒక ఎంపీగా నేను మాట్లాడిస్తున్నాను. ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఏదున్నా మేము ముందు రోజుల్లో ఆ కుటుంబానికి సహాయంగా ఉంటాము.
ఇద్దరు నాయకుల్ని మనం కోల్పోవడం జరిగింది. మాలేపాటి సుబ్బానాయుడు అన్న, అలాగే మాలేపాటి భానుప్రకాష్, భానుచందర్, వీళ్ళిద్దరికీ కూడా ఆత్మశాంతి కలగాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకందరికీ ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మాలేపాటి సుబ్బానాయుడు అన్న ఆయన ఆఖర ప్రోగ్రాం నా కోవూరు కాన్స్టిట్యున్సీలో జరిగింది. అది అప్పుడు నేను లేకపోయాను. అయినా ఆయన మాకెంతో ఆప్తుడు. అటువంటి ఆయనకి ఇలాంటి మరణం రావడం నిజంగా చాలా దురదృష్టకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP agro industries development corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP agro industries development corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.